బయటకు పోతున్నా అన్నట్టు మా వాడిని కలిసిన. మిరపకాయలు వేయినాక అన్నం వేసేసిన, సలన్నం. రిపోర్ట్ కార్డ్ చూపించాలని అనుకుంటున్నా. గురుకుల హాస్టల్లో కూడా చదువులు ఇట్లుంటాయి, మళ్ళీ ఎర్రగా ఉంది ఏందక్క చేతికు అని అనుకునేరు. 5 సంవత్సరాలు అవుతుంది హాస్టల్ ఉండబట్టి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పెద్దబాబు హాస్టల్కేంచి ఫోన్ చేసిండని పోయినా నేను.
ఇప్పుతున్నారు, ఒక్కొక్క డబ్బా మెల్ల ఇప్పుతురు అన్నట్టు. పొద్దుగలనే వచ్చిర్రు పనికి. ఇంకా పొయ్యి మంట పెట్టిన నీళ్ళ కోసం.
మండుతుంది, వాన పడ్డది కదా, పచ్చిగా ఉన్న జర కట్టెలు, అందుకే మెల్లగా మండుతుంది.
బాసనలు తోమిన ఒక మలక. పొద్దుమికి అన్నం మిగిలినుండే, టమాటా అన్నం చేస్తున్నా, పోసుకేస్తున్నా అన్నట్టు. టమాటా, పచ్చిమిరపకాయలు అంతే. ఇన్ని పల్లీలు, మినపప్పు వేసిన, దాన్ని చాయ్ పెడుతున్నా. సెంటరింగ్ వాళ్ళకి ఒక మలక చాయ్ పెట్టించిన, మాకు పెట్టుకుంటున్నాం. ఇక ఇది అయినాక కలుపుడే, అన్నం అట్లా నడుస్తుంది అని చేసిన అన్నట్టు. జర ఇవాళ మొగులు మొగుళ్ళే ఉంది, మరి ఎందుకో ఏమో. ఇప్పిరా డబ్బాలు? ఇప్పలేరా?
ఆటో వచ్చింది, అది అక్కడికి సామాన్ డబ్బాలు తీసుకుపోతున్నట్టు అక్కడ.
అవునా, డబ్బాలు ఇప్పి పంపిస్తురట. ఇక నాకు టైం అవుతుంది అనమాట హాస్టల్ కొనికి, అందుకే దగ్గరకు పోతలే. మంట అయితే బాగా మండుతుంది ఇప్పుడు. పాలు పోసినాం. మీగడ చాయ్ అంటే నాకు మస్తు ఇష్టం, బర్రెపాలతో బాగా అవుతుంది. ఇక్కడ మాట్లాడుతున్నా. ఇగో అన్నం కలిపేసిన, పోసు మొత్తం వేగినాక టమాటాలు పచ్చిమిరపకాయలు వేగినాక అన్నం వేసేసిన, సలన్నం. అన్నంలోనే ఉప్పు వేసిన అన్నట్టు, మళ్ళీ దీంట్లో కూడా కొంచెం వేసిన. 5 నిమిషాలు ఉంచాలి దమ్ముకైనట్టు. అన్నం ఇట్లా ఉడకన్నం వండుతాం చూడు దమ్ముకైనట్టు, అట్లా ఉంచేసి దింపేస్తా అంతే. మళ్ళీ ఉడుకుడుకు అవుతుంది, తినొచ్చు. పల్లీలు పుట్నాల పప్పు వేసిన కదా, అది తింటుంటే బాగుంటుంది. ఇంతే. తయారైపోయినా, హాస్టల్ పోతున్నా. ఇక తిన్నా కూడా చేసిన కదా టమాటా అన్నం, అది తిన్నా, తయారైపోయినా. జర అగడగడ అయింది పని. హాస్టల్కి పోతున్నా కానీ ఏం కొంట పోతలేను. మరి మా వాడు ఆడికి పోయినాక ఏమంటాడేమో, ఎట్లయినా బయటకు తోలుకోమంటాడు భువనగిరి. ఇప్పుడు 10 కానీకి వస్తుంది. నీరసంగా ఉంది కాబట్టి, చేతనైతే లేదు కాబట్టి 10 గంటల దాకా అయింది పని, లేకపోతే జల్దీనే అయ్యేది. ముందు కంటే ఇప్పుడు చాలా దూరం ఉంది. ఇప్పుడు మరి ఏ టైం అవుతుందేమో. ఇవాళనే మొదలు పోవడం హాస్టల్ కూడా. మా ఆయన తోలిచ్చిన అనమాట తోలిచ్చేటప్పుడు. ఇప్పుడైతే నన్ను బిస్కెట్లు, ఒక పండు ఉండే కొంట పోతున్నాం, చెప్పులు, కండ్లద్దాలు, వండే సామాన్లు తప్ప అన్నీ కొంట పోతున్నా నా హ్యాండ్ బ్యాగు.
ఇక రెండు బ్యాగులు చదిరినా ఎంట తాళం వేసిపోవాలి. మా ఆయన కూడా తయారవుతుండు. నన్ను దించి అట్లకే నటే కొలుగుపోతాడు అన్నట్టు. నన్ను ఇట్లా దింతుడేమో చూడాలి ఇక.
గిట్లనే సరాసరి hostel దాకా పోతే బాగుండు అనుకున్న బండి పైన. ఎప్పుడైనా మా ఆయన పోతాడో బండి పైన పోడు, బస్కే పోతాడు. 2-3 గంటల జర్నీ. అమీర్పేట్ సిగ్నల్ కాడ ఉప్పల్ బస్ ఎక్కించిండు. ఇవాళైతే హాస్టల్ కాడికి 2 గంటలన్నరనే పోయినా.
ఇప్పుడు వచ్చిన hostel దగ్గరికి ఇక ఎట్లుంది చుట్టుముట్టు.
మా వోన్ని కలిసినా బయటకు తోలుకో మమ్మీ అంటుండు, ఏదైనా తినొద్దామన్నాడు. గంటసేపు పండుకున్నా చాతాగాక పోంగనే. చెట్లయితే బాగానే ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడాక పడుకున్నా, అందుకే వీడియో తీయలేకపోయినా. బయటకు పోతున్నా అన్నట్టు. మా వాడిని కలిసిన అయ్యే ప్రభాబు పోతున్నాం. ఇక నీరసమైన మళ్ళా బస్సులో తిరుగుడుకు ఏం తీసుకురాలే కదా, ఆకలి అవుతుందంట, బయట తోలుకుపోతున్నా. ఏమైనా తినిపిస్తా.
చికెన్ మంచూరియా చెప్పినాము, ఒక్క ప్లేటు 60 రూపాయలంట. ఇక్కడ చికెన్ నూడిల్స్ గుడ్డన్నం కూడా అమ్ముతున్నారు. ఇంకా ఇది తిన్న తర్వాత ఇంకేదైనా తింటావా అంటే వద్దన్నాడు. ఇద్దరం కలిసి ఒకటే ప్లేట్ తిన్నాము, సరిపోయింది. థమ్స్అప్ తాగుదాం అనుకుండు గానీ అమ్మరంట. మళ్ళీ అసలు కాడికి వచ్చిన మిడికి ఆటోలు 10 నిమిషాలు చూస్తే కూడా ఒక్కటి కూడా మచ్చం రాలేవు.
మళ్ళా లిఫ్ట్ అడిగి వచ్చినాము. ఇప్పుడు ఊళ్ళనే థమ్స్అప్ అన్న స్ప్రైట్ ఏం తాగుతావురా? థమ్స్అప్ తాగుతావా? సరే థమ్స్అప్ తాగుతాడంట. ఇక తొవ్వెక్కినామంటే గొంతమ్మ కోరికలు ఉంటాయి కదా, చిన్న చిన్నయే తీర్చాలి. మళ్ళీ ఏం చేస్తా, మళ్ళీ ఊళ్ళో తోలుకోయి థమ్స్అప్ తాగిపిస్తున్నాం. ఏమన్నా తింటావా అని కూడా అడిగినా వద్దన్నాడు ఆడైతే. ఎందుకు తినలేవురా?
ఎక్కువ తినబుద్ధి కాదు.
ఎక్కువ తిన బుద్ధి కాలేదా? ఆడ అంతా చైనా నూడిల్స్ లాగా ఉన్నాయి అన్నీ, అందుకే ఎక్కువ ఏం తినలేము.
Hostel పక్కనే ఊళ్ళో పోయినామన్నట్టు. ఊరైతే చిన్నగానే ఉంటది కానీ మంచిగా ఉంటది.
స్ప్రైట్ ఉందా? ఎయ్యి మా బాబు.
ఈ దుకాణంలో పెద్ద ఆమె ఊకొని అమ్ముతుంది అన్ని. ఈ దుకాణం చూడంగానే చిన్నప్పటి రోజులు యాదికొచ్చినాయి.
దుకాణం
జ్యూసులన్నీ లోపల ఫ్రిడ్జ్లో పెట్టిందంట ఇంట్లో.
కూర్చో, ఆడ కూర్చో. ఎందుకట్లా చేస్తున్నావు? ఇక్కడ కూర్చున్నాం. లోపలికి పోయిన తెస్తానికి ఫ్రిడ్జ్ ఉందేమో మరి, చిన్నది. స్ప్రైట్ చెప్పినాం కదా, స్ప్రైట్ చెప్పినాం అన్నట్టు. రెండు తేవద్దా? ఒకటి తెచ్చినా.
ఒకటి కూల్ లేదు, ఇది ఒక్కటి కూల్ ఉంది.
అయ్యో అబ్బాబాయ్కి
మరి ఇది మస్తు కూల్ ఉంది. ఒకటి తెస్తే అది ఇది కలిపి చాలా కూల్ ఉంది కదా.
ఏమొద్దు. వేరేదేమన్నా ఉందా ఇంకోటి?
లిమ్కా ఉంది, తాగుతావా?
తేపు.
అదే అదే అన్నీ అంతే 20.
అదెంత? 20 రూపాయలేనా ధరలు? సరే,
ఉన్నాయి కానీ నేను మర్చిపోయినా, అది అట్లేదు పెట్టలేదు.
పెట్టలేదంట.
లింకా లింకా. 5 సంవత్సరాలు అవుతుంది hostel ఉండబట్టి.
ఈయననా? ఈ hostel నేనా? ఆహా, అక్కడక్కడ ఉందా?
ఇక్కడనే 3 ఏళ్ళు అవుతుంది ఉండబట్టి.
అవునా?
<laughs> మా బాబు గురించి
సరే.
ఎట్లుండు మా తమ్మిని లాకుండా? మా తమ్మిని లాకున్నాడు. ఇదిగోండి తిన్నాము, మళ్ళీ హాస్టల్లో తోలిచ్చిపోవాలి, సంతకం పెట్టాలన్నట్టు అప్పచెప్పిన అన్నట్టు ఉంటుంది అనమాట. ఇక కొంచెం సేపు ఉండి పోదామని అనుకుంటున్నా. వచ్చేటప్పుడు తెచ్చిన కదా సంచి, ఆ సంచి ఇస్తాడు, ఇంకేమన్నా ఇడిచిన బట్టలు ఉంటే ఇస్తాడు, కొంట పోయి విండాలి. అట్లా ఉంటుంది హాస్టల్లో ఉండేటోళ్ళ పద్ధతి. మోసుడు మోసుడు మోసుడు. ఇక వాళ్ళు కూడా నెలకు ఒకసారి పోతున్నా. నెల అవుతుంది, 2 నెలలకు వస్తుంది కదా నువ్వు వచ్చి ఇప్పుడు?
నెల అవుతుంది.
2 నెలలు అవుతుంది ఇప్పుడు వచ్చిన. తోలిచేటప్పుడు మా ఆయన వచ్చిన అని చెప్పిన కదా, నెలనే అవుతుందా?
నెల అవుతుంది.
రెండో ఆదివారం వదులుతారు, రెండో ఆదివారం వచ్చిన అన్నట్టు నేను. మీరు ఎవరైనా గురుకుల హాస్టల్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే ప్లేలిస్టే ఉంది నా ఛానల్లో, కావాలంటే చూసుకోండి. వీడియోలు మొత్తం చేసిన, గురుకుల హాస్టల్ ఎట్లుంది ఏందనేది మొత్తం చెప్పిన, ఎగ్జామ్ ఎట్లా రాస్తే ఎట్లా ఉంటుంది పద్ధతి అని మొత్తం చెప్పిన, వీడియోలు చేసిన అనమాట గురుకుల హాస్టల్ గురించి. మా చిన్నోడు కూడా గురుకుల హాస్టల్ ఉండే కదా, హాస్టల్ గురించి కూడా చెప్పిన. నిన్న గురుకుల హాస్టల్ పోయినా అని చూపించిన కదా, ఇది ఇవాళటి వీడియో. గురుకుల హాస్టల్ పోయి వచ్చేసరికి మస్తు చీకటి అయ్యింది. ముందు మేము ఉన్నాం కదా, అక్కడ నుంచి అయితే దగ్గర అయ్యేది, గిరికేంచి అయితే మస్తు దూరం అవుతుంది. బస్సులలో కూడా మస్తు షేర్ అవుతుంది, ఎందుకంటే ఉచిత బస్సులు కదా, ఆపరు చెయ్యరు. ఇంకా తక్కువ కావాలి పోయేదని చూస్తే అంత ఎక్కువ అయిందనమాట ఈసారి. ఇది మా పెద్దబాబు ఇచ్చిండు రిపోర్ట్ కార్డు. ఇప్పుడు మా పెద్దోడు 10వ తరగతి అని చెప్పినా కదా, 9వ తరగతి ఇది పోయిన తాపది అనమాట. మార్కులు ఎట్లా వచ్చినాయి అని అంటే అన్నిట్లల్లా క్లెవరే, అన్నిట్లల్లా 10కి 10, ఒక దాంట్లో 9 వచ్చింది. దీని ఫోటో కూడా పెడతా. మా పిల్లలకు 1వ తరగతి నుంచి 4వ తరగతి వరకు మా దగ్గరనే ఉన్నారు కదా, ఎంట్రన్స్ రాసి హాస్టల్కి పోయిర్రు అన్నట్టు. 1 నుంచి 4వ తరగతి వరకు క్లాస్ ఫస్టే, ఫస్ట్ అన్న సెకండ్ అన్న, ఒక్కసారేమో థర్డ్ ర్యాంక్ వచ్చిర్రు, మెడల్ ఇచ్చిర్రు అనమాట. ఆ మెడల్ అన్నీ నేను దాచిపెట్టిన. నాకు ఏదైనా వస్తువు దాచిపెట్టడం అంటే మస్తు ఇష్టం. ఆ మెడల్ అన్నీ చూపిస్తా ఖచ్చితంగా, ఒక వీడియో అయితే అది తీస్తే అట్లా ఉన్నాయి మా పిల్లలవి చిన్నప్పటి నుంచి దాచిపెట్టినాయి. ఆషాఢం వచ్చింది కదా, ఇంటి పక్క వాళ్ళు ఇచ్చిర్రు ఆకుమైదాకు, మళ్ళీ ఎర్రగుంది ఏందక్క చేతికో అని అనుకునేరు, చెప్తున్నా.
పక్కింటి వాళ్ళు ఇచ్చిన గోరింటాకు ఇది. మా చిన్న బాబు కూడా క్లాస్ ఫస్ట్ వచ్చిండు, క్లాస్ ఫస్ట్ వచ్చిండు కానీ
రిపోర్ట్ కార్డు ఈడ లేదు, ముందున్న ఇంట్లో ఉండే, అందుకే చూపించలేను.
మా పెద్ద బాబు అయితే ఇప్పుడు చూపిస్తున్నా, మొన్నిచ్చారు కాబట్టి ఇది తెచ్చిన కాబట్టి చూపిస్తున్నా. ఇది ముగ్గురు నలుగురు అడిగిర్రు కామెంట్లల్లా, గురుకుల హాస్టల్లో చదువు ఎట్లుంటది అక్క అని, సౌలతులు ఎట్లుంటాయి అక్క అని. మంచిగానే ఉంటది సౌలతులు అంటే ఓసారి మిస్టేక్ అయితే కానీ మంచిగానే ఉంటది. మా పెద్దోంది అయితే ఇంకా బాగుంటది, ఎందుకంటే మా చిన్న బాబు ఉన్న హాస్టల్లోనే ఉన్నాడు. 7th క్లాస్లో ఎగ్జామ్ రాసి ఎస్వైకి పోయిండు. మా పెద్దోడేమో భువనగిరి దగ్గర స్వర్ణగిరి గుడి ఇప్పుడు ఫేమస్ అయింది చూడండి, అక్కడ దగ్గరనే ఉంటాడు. మా చిన్నబాబు ఏమో శ్రీశైలం రోడ్డుకు ఉంటాడు అన్నట్టు. నెలకు ఒక్కసారే రాణిస్తారు. నేనే పోతా, మా ఆయన అయితే తక్కువనే పోయేది. వచ్చేటప్పుడు అంటే తోలుకొచ్చేటప్పుడు ఇంటికి, మళ్ళీ పంపించేటప్పుడు పెట్టుంటాయి కదా అప్పుడే పోతాడు. మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి తక్కువ నేనే పోతా. వీడియోలు చూస్తారు కదా, హాస్టల్కేంచి ఫోన్ వస్తే మాత్రం ఖచ్చితంగా పోతాం మేము, ఏ టైం అయినా కూడా. సార్ వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు ప్రతి ఒక్కరిని. ఒకరిద్దరు ఏం అడిగిరంటే ఎందుకు తోలిచ్చినావు అక్క అని కూడా అడిగిరు. వాళ్ళకు రాయంగానే ఎంట్రన్స్ లా క్వాలిఫై అయ్యిండ్రు, ఎలాంటి కోచింగ్ కానీ ఏమీ లేదు. అయినా ఇప్పటికీ క్లాస్ ఫస్ట్, అన్నిట్లలో ఫస్టే. ప్రిన్సిపల్ సార్ వాళ్ళు కూడా బాగానే మెచ్చుకుంటారు మా పిల్లలు ఇద్దరిని. ఇక ఉండేటోళ్ళకైతే బట్టలు వాళ్ళే పిండుకోవాలి, ఎవరు పనులు వాళ్ళే చేసుకోవాలి, ఎవరు వస్తువులకు వాళ్ళే బాధ్యులు. రిపోర్ట్ కార్డు చూపిద్దామని అనుకొని వీడియో తీసిన. గురుకుల హాస్టల్లో కూడా చదువులు ఇట్లుంటాయి అన్నట్టు అంతే. ఇవాళకి ఈ వీడియో ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.
బాబు ప్రోగ్రెస్ కార్డు పట్టుకొని దిగిన ఫోటో కూడా పెట్టినా.